శ్రీగొరుభ్యో నమ్యో శదయం మన నామీపీ శాస్త్రి చతనా ప్రాప్తి నాం మిఖితా ఏకా శ్రవయా శృణవన్ హైదరాబాదే కెపిహెచ్ విస్తరణ పంచవాదనం పండరీనాథ భోజనానంతర భ్రమణం కృతు ప్రత్యాగమనసమే స్వగృహ ప్రకార నికే కి ద్వారస్య నికట ఆగతేన తేన అవగతం యత్ కశ్చన అపరిచిత భార్యాశిశుభ్యా సహ నిరీక్షం इति అస్ క

तौ तो गृह अभ्यान्तरम् आह्वय उपवेश पण्ड्रेनाथः अकथयत् आर्य विवृणोतु भवान इति विवाहान्तरम् मम एका पुत्री जाता किंतु जनन समयेसा न रुदितवती यथा अपेक्षां घण्टापर्यन्तं वैद्यस्य बहुविधा प्रयत्नाः प्रवृत्ताः ే విఫలా జాతే శిశు అహం ప్రముఖవైద్యాల నీత వినా కాలక్షేపం నిపుణై వైద్యై మన పుత్రీ పరీక్షిత అనేక పరీక్షా పరీక్షా అది కృత వైద్యుమీ ప్రయోజనం నష్టం

అంతే కోణే స్థితి లొటస్ వైద్యాలయం ప్రతి అంటే శిశు పరీక్షాధం నేత తిూన్యం ఫలి అనుభూయ అనన్యతికత శిశు గృహం ఆనీత బాలికా రోదనం కరోతి నం స్వీక అద్యావధి పంచలక్షాధిక్యయీకృతాన్ని ఎవత ఏతృశానా బాలా చిక భా నింతరం మై సప్తా అనంతరం ఆగచ్చ వయ క్షంతవ్యా కథమీ మమ పుత్రీ రక్షణీయాతం రృదం ప్రార్థివాన్ వెంకటేష మృత మస్తిష్క బ్రెయిండెడ్ ఇవ అచేతనస్థిత విద్యమానం శిశుం దృష్టవాన్ పండరీనాథ चिकित्सा अनिच्छित वेलमेन आनितस्य सिसो हो परिश्कार विषय किमकर्ण्यम् इति चिंतने मागना अभवत् सह एकतेषां विवृतां दुष्टित्वं आवगम्यः। चेनानंतरं अत्र आगमने महान् विलंबह कृता भवत् भी। अस्ताम् तावत् गतमेव। అగ్రే కం కదీయం ఇది చింతయా ఇది వెంకటేషం ఉందహాసం ప్రకటయన్ తయ మనసి ప్రోత్సాహం జరిత పండరీనాథ అశీతివర్షీయ సహా ఆ పంచేభ్య విస్తే నివసతి ओमो चिकित्सा तस्माई बहुरोचते अनेकान् ग्रन्धान अदित्य बालकानां आरोग्य विषे विशेष नैपुण्यम प्राप्तवान् अस्ति सह बालानम चिकित्साया महातिम अविरुचिम दर्शयता तेना अल्पेषा एव कालेना भूरी ख्यातिः प्राप्त किंतु एक स्वास्थ्य विषय संशय आसत तनसी शिशोर जन्म पश्चात क्षणभ्यंतरे तरह रोदन स्रोतव नोचे शिशो मस्तिष्क दोषा सूत्पजे मस्तिष्क व्यवस्था नश्यति चेत కికిత్సాకారి నా జనై అశ్వసేతాపద్ధతి వదతి సముచిత ఔషధప్రయోగ క్రియత తర్హి కమ్యనిష్టమే నివారం శక్యేది ఓమియో వైద్యశాస్త్రీమన ఉద్ఘోషిత అది ఓమియోగ్రంథకారైటి కెంట్ ఈబి నేష బోరిక్ ఫరింగ్టన్ ఇది ప్రముఖై అవి అవర్ధనం కృత దృశ్య హోమియోచికిత్సాపతి ఏదీ బోధయతి హోమి ఔషధం అత్యల్పవయస్కా బాలకా విషయ అమృత ప్రాయం బాకా ఔషధస్వీకరణంతరం సజ్జే ప్రతిస్పందే హానిమన ప్రతిపాదిత రోగ్యే లక్షణసారూప్యం ఆవశ్యకం ఆంగ్ల భాషాం సిమిలర్స్ క్యూర్ సిమిలర్స్ లా ఆఫ్ సిమ్లర్స్ తథనం రోగా మోచయం ఔషధనిర్ణయ విషయత్సక వ్యక్తే ఔషధేషు సారూప్యం ద్రష్టవ్యం మస్తిష్కవ్రణకారణా ఏకేనా అచేతనస్థితి ప్రాప్తా తర్హి స్వల్పే కాళే శక్తియం హైలీ పటన్టైజ్ హోమియో ఔషధం ఆనికా మాంట్ వన్నం అథవా టెన్ని ఎం రుగ్నం समीको तथा अल्पवयस्का बालका मस्तिष्कनावस्था बनें के फास्व सज्ज उपयुक्त भेद निर्णय दृढ़चित ओषधन्य कृता पंड्रैनाथ तथा कैल के फास् वनम चतुष्पचा मधुरगुका सज्जीकृत वेंकटेश्वा शिशोर ओष्ट मध्ये स्थनीय शहर आगम्यता सूचित वेकटेशगृहम प्रति प्रस्थित पंड्रीनाथ ఏకాదశవాదన సమయ శ్రకోష్టం ప్రతి గత నిదశ ప్రాప్తు ఉద్యన పండరీనాథేన సార్ధైకాదశవాదే దూరవాణీ ప్రహోదయ ఆశ్చర్యం అహో శిశో రోదనం శ్రూదతి అస్తి మమ పుత్రీ ఇదనీ अ चमत्कारः इति हर्षं प्रगटेन चरवाण्य अवदत् वेंकटेशः यदि नीतिः अनुकूल्यं लभ्यत तर्हि कोपि प्रयत्नः विफलः न भवेत् पण्ड्रेनाथ अवदत् आ सप्तभ्यः दिनेभ्यः व्यथां अनुभवतवती माता బాధాయా ముక్త అభవత్ సప్తదవయస్కా బాళికరోదనస్థితే బగత్య క్షుద్బాధయ రోదనం ఆరబ్ధవతి తదా తాం గాఢం ఆలింగ్య ఆనందాశ్రూణి శ్రావయంతి మాతా దీ స్ పూర్ణోదరం క్షీరం పీర్వా नितराम कृतवती बालिका परस्मिन् दिने अपराह्ने उत्तितवती क्षेरार्थमेव एतत् परिवर्तनं कथं जातम् सप्तव्यः दिने व्यापरमपि कथं शिशोः मस्तिष्का अव्यवस्था सम्यक् अभवत् पण्ड्रिना दशपत्नी अपृच्छत् यादृच्छकम् ना किमपि అదృష్టవశాపి సూక్ష్మీకరణపద్ధ బై పొటంటైజేషన్ ప్రాసెస్ ఔషధే మహతి ఔషధశక్తి ఉత్పక్షి సారూప్యౌషసిద్ధాంతనుగుణం యది సముచితం ఔషధం దీత తర్హిష్క్యవస్థ ఉత్తేజిత భూత अनारोज्जीवन शक्तिम प्राप्नोते। यदि सिसो हो, जनन समय, शरीर है, चोरना सारस्य न्योनता, कैल्शियम डिफिशेंसी, बावती, तरही, मस्तिष्क का व्यवस्था या हा, हा अचेतन स्थिति ही प्राप्त ఎదృశ్యాం స్థిత సూక్ష్మీకృతసారూప్య ఔషధ వ్యవస్థ ఆవశ్యకక్తి ప్రాప్య రక్తసమృద్ధిం పరికల్పయర్హతి అరిణా అదృష్టబలపాదనం సూక్ష్మీకరణ ప్రక్రియ ప్రాప్తుం శక్య శక్యేవారత అనుభవం జీవనే అనుభవస్ ప్రమాణపత్రం విద్యతే హోమియోపతి విద్య హోమియోపతికిత్సాత్వవిద్యా అనుసరణం అతి ప్రముఖం అమత్కార ఘటి వక్ శం పంచలక్షాదిక రూప్యయైనధం నత్ అసాధయన్ కన గులికాశ అవదత్న కాచన గుళికాధనుభవేన ధనవ్యయైన ఎన్న మాత్యం బాకా పునరుజ్జీవనం ప్రాప్తీ ప్రధానం ఓమియో ఔషధచికిత్స బహుత్ర శాశ్వతోపశమయవదత్ పండరీనాథ అద్యా బాళికా వయ షడవర్షాణి अत्यव सौंदर्य चतुरचा सा भावज्ञा नामना वर्धमानः अस्ति धन्यवादः जयतु संस्कृतम् जयतु भारतम् शुभं भूयात्